తన బిడ్డలు, తన కనెక్ట్ అయిన బిడ్డలకి ఎప్పుడు ఎలాంటి స్టెప్ తీసుకోవాలో, ఎలా చురుగ్గా మసలుకోవాలో ఆయనే ఇస్తూ ఉంటాడు ఐడియాస్. మన ఆలోచన అవతల వాడికి బిత్తరపోయేటట్టు చేసింది, అరే ఏంటి ఇట్లా, ఎట్లా ఇది అని. అది దేవుని నుండి కలిగేటువంటి జ్ఞానం. ఫలితంగా ఏం జరిగిందో మీకు తెలుసు. చివరికి వాడు ఆయుధంతోనే వాడిని వైనం చేసి ఇశ్రాయేలుకు జయం తీసుకొచ్చి తర్వాత ఇశ్రాయేలుకు రెండవ రాజు అయ్యాడు. రెండుసార్లు రాజు అతన్ని చంపడానికి వెంటాడినప్పుడు రెండుసార్లు దేవుడు అతన్ని అప్పచెబితే అతని విషయంలో కూడా తొందరపడకుండా సమయోచితంగా ప్రవర్తించడానికి దేవుడు దావీదు కృపనిచ్చాడు. ఇలా మీరు గమనిస్తే ప్రతి అడుగులోనూ చురుగ్గా నడుచుకున్నటువంటి ఘట్టాలు దావీదు దగ్గర మనకు మస్తు దొరుకుతాయి. ఇప్పుడు చెప్పండి, మిగిలిన వాళ్ళకి దావీదుకు తేడా అయింది? అంతమంది సైన్యం ఉండి వాళ్ళకి దావీదుకు తేడా అయింది? దావీదున్నంత కనెక్టింగ్లో దేవుడికి వాళ్ళు లేరు. అప్పుడేమని ఉంటారు దావీదు అన్నలో? దావీదు వాడితో యుద్ధానికి దిగుతున్నప్పుడేమో నాకు తెలుసు ఆ ముసలోడు కొంప ముంచుతాడీడు, తెలుసు వాడు ఆగడు, వాడు మిడిమేళం, వాడి నడమంత్రం, వాడు ఎంత పొడుగున్నాడు, ఈడు ఎంత, వాడి మోకాలంత లేడు, ఈడు పోతున్నాడు, రే చిన్నోడా, రే రెండో వాడు చూడు, వాడు ఏం చేస్తున్నాడు చూడు, వాడికి చెప్పినా బోలా వాడు బాడు అని ఎన్ని తిట్టుకున్నారో. తీరా వాడిని కూలగొట్టి జయించిన తర్వాత ఏం చెప్పుంటారు? నిశ్చేష్ట నిలబడి ఉంటారు. అందరూ తోసుకొని దావీదు దగ్గరికి దావీదుని ఎత్తడానికి పోతుంటే వీళ్ళు నిలబడి చూస్తే పక్కన వాళ్ళు, హే ఏంది ఇలా నిలబడ్డారు, పదండి, తెలుసా అబ్బాయి ఎవరో తెలుసా, మా తమ్ముడే, వాడు చిన్నప్పటి నుంచి చురుకేలే, మావాడే, ఆడి ఫస్ట్ నుంచి వాడు అసలు వాడు మనిషి వేరు, మా అబ్బాయి ఆడు వేరు అసలు. అప్పుడు దా తిట్టినోళ్లే ఖచ్చితంగా చెప్పుకుంటారు కదా, అడక పని చెప్తారు పక్కన వాడిని, తెలుసా ఎవరు మావాడు ఆఖరోడు, మా దావీదు కదా, మీ తమ్ముడా, మావాడు ఆగ నా నా తర్వాత ఓ ఆరుగురు తర్వాత పుట్టినాడు వాడు, మావాడు ఆడు అసలు వాడు మనిషి వేర్లే. నీ స్థితి చూసి నవ్విన వారే సిగ్గుపడి దినమొచ్చేనులే, నీ స్థితి చూసి నవ్విన వారే సిగ్గుపడి దినమొచ్చేనులే, విడుదల సమీపించెను నీకు వెలుగు ఉదయించును, విడుదల సమీపించెను నీకు వెలుగు ఉదయించును. చెమ్మగిల్లు కళ్ళల్లోన కన్నీళ్ళెంత కాలం, కష్టాల బాటలోనే సాగదు పయనం, విడుదల సమీపించెను నీకు వెలుగు ఉదయించును, విడుదల సమీపించెను. దేవునికి మహిమ. ప్రియులారా చూడండి, దేవభక్తి సాధన చేసేవాడికి మైండ్ బ్లాక్ అయిపోయిద్దా? మైండ్ బ్రేక్ అయిపోయిద్దా? షార్ప్ అయిద్దా? పెద్దగా అది చురుకైపోద్ది అంతే. దైవభక్తి సాధనలో అరణ్యంలో ఒకడు కూర్చున్నాడంట దేవుడి అన్వేషణతో, దైవ ధ్యానంలో. రాజ్యాలను జయించిన రాజు అతని మీదగా వెళ్తా, ఏంది నన్ను చూసి కూర్చున్నోడు లేవలేదని పోయాడంట. కూర్చున్నోడు లేవ కూర్చున్నోడు లేవలేదు ఏందని పోయాడు దగ్గరికి. ఏయ్ అన్నాడంట. కళ్ళు తెరవలా. ఏయ్ కళ్ళు తెరిచాడు. నేనెవరో తెలుసా? ఫలానా రాజుని. ఎంతమంది ఎన్ని రాజ్యాలు జయించాను తెలుసా? నన్ను చూస్తే మనుషులు గడగడలాడతారు, నువ్వు కూర్చున్నాడు లేవలేదు ఏందన్నాడంట. అని మళ్ళీ కళ్ళు మూసుకున్నాడంట. అరే ఏంటి నన్ను లెక్క చేయవు, నా సంగతి తెలుసా నీకన్నా? ఎన్ని రాజ్యాలు జయిస్తే నేను నిన్ను నువ్వు జయించలేదుగా అని మళ్ళీ కళ్ళు మూసుకున్నాడంట. అంటే రాజ్యాలను జయించావు, కానీ నీలో ఉన్నటువంటి అహాన్ని, ఆ కోపాన్ని, ఆ తొందరపడతనాన్ని జయించలేకపోయావుగా, ఓడిపోయినోడివే నువ్వు అన్నాడు. దిమ్మ తిరిగింది వాడికి. నేను అసలు ఎంత భూభాగాన్ని జయించాను తెలుసా అన్నాడంట. మళ్ళీ మళ్ళీ కళ్ళు తెరిచి ఆరు అడుగులు చాలుగా అన్నాడంట. చూడు వాడే మొత్తుకుంటున్నాడు, ఇక్కడ మనిషి మాట్లాడితే పగిలిపోతుంది. ఎంత భూభాగం తెలుసా అంటే ఆరు అడుగులు చాలుగా అంటాడు, కళ్ళు మూసుకున్నాడు. మళ్ళీ అప్పుడు ఇది దిగింది, రెండు మాటలు దిగింది. మహానుభావ, నా అహాన్ని మన్నించండి, క్షమించండి, తొందరపడ్డాను. అసలు మీ ముఖంలో ఇంత తేజస్సు, ఇంత కాంతి, ఇంత ప్రసన్నత, ఇంత ప్రశాంతత, అసలు నిజంగా అసలు ఏ కలవరం కానీ, భయం కానీ, ఆందోళన కానీ ఏమి లేదు. ఎట్లా అండి? నేను ఇన్ని జయించి కూడా నా ముఖం చూడండి ఎట్టుందో, ఇన్ని జయించి కూడా నాకు ప్రశాంతత లేదు, ఇంత రాజ్యం జయించి కూడా నాకు నెమ్మది లేదు. కానీ తమరు అన్ని వదిలిపెట్టేసి అడవిలో కూర్చొని దైవ ధ్యానంలో కూర్చొని మీ ముఖం ఇంత ప్రశాంతంగా, ఇంత ఆదరణగా, ఇంత ఆనందంగా ఉంది, కారణం ఏంటి అన్నట.
నేను చెప్పినట్టు చేస్తే అప్పుడు నీకు చెబుతా అన్నాడు. చెప్పండి మహానుభావ చేస్తానంటే అటు చూసి అదేందన్నాడంట. రాయి అన్నాడంట. లేపగలవా అన్నాడంట. దగ్గర పోయి చూసి ఆ లేపగలను, బరువుగా ఉంటుందిగా అన్నాడంట. ఆ లేపుతా అన్నాడంట. సరే లేపు అన్నాడంట. పోయి పట్టుకున్నాడు. వాడు మోయే వాడి శక్తికి మించిన రాయి అది. పట్టుకొని లేపాడు. నేను చెప్పిందా కింద ఇవ్వక అన్నాడంట. వాడు లేపినాక నేను చెప్పిందా కింద ఇవ్వక అన్నాడంట. ఫస్ట్ లేపి నిలబడ్డాడు, అట్లా గట్టి నిలబడ్డాడు. ఈ కళ్ళు మూసుకున్నాడు. కొన్ని కొన్ని నిమిషాలు ఒక సెకండ్స్ ఆగి మళ్ళీ కళ్ళు తెరిచి ఎట్టుందన్నాడంట. రాయి ఎట్ట ఉంటుంది, బరువుగా ఉంది అన్నాడంట. మళ్ళీ చెప్పిందాక అట్నే ఉన్నాను. మళ్ళీ కళ్ళు మూసుకున్నాడు. ఈడేం ఫస్ట్ దీన్ని నిలబడ్డాడు, తర్వాత కొంచెం బెండ్ అయ్యాడు, తర్వాత ఇంకొంచెం బెండ్ అయ్యాడు. గోడలు లాగుతున్నాయి, మరి ఎంతసేపు ఉంటాడు? మళ్ళీ కింద పడేస్తే మళ్ళీ చూసావా ఎదవ అంటాడేమో, అని చేయించానన్నో రాయిని మేలేప ఎదవ అంటాడేమో అని పాప వాడా. రెండు మూడు నిమిషాలు అట్నే పట్టించాడు. మనిషి బెండ్ అయిపోయి చెమటలు బట్టి గడగడ కాళ్ళు వణుకుతున్నాయి. ఎట్టుందన్నాడంట. బాడీ మొత్తం కదిలిపోతుంది అన్నాడంట. ప్రశాంతంగా ఉందన్నాడు. అస్సలు లేదన్నాడంట. ఇబ్బందిగా ఉందన్న, మామూలు ఇబ్బంది కాదు, శరీరం మొత్తం కదిలిపోతుంది అన్నాడంట. అవునా, సరే పడే అన్నాడంట. అప్పుడు పడేశాడు. ఇప్పుడు ఎట్టుందన్నాడంట. హాయిగా ఉందన్నాడంట. నేను అదే పని చేసా, హాయిగా ఉన్నాను. నేను అదే పని చేశారా? అదని ఇదని ఇదని అదని అదని ఇదని పెట్టుకుని పిచ్చున్నాయా మొత్తాన్ని ఆడ పడేసి ఇటు పడొచ్చా, ప్రశాంతంగా ఉన్నా. నువ్వు కూడా నాలాగా ఉండాలంటే అన్నాడు పడేసి ఇటు రా అన్నాడంట. ఇది మనోళ్ళు చెప్పిన. దేవునికి స్తోత్రం. వాడు రాజ్యాలను జయించిన రాజైనా సరే ఈ చిన్న ఇక్కడ ఉండి ధ్యానం చేసుకున్నవాడికి ఆన్సర్ చేయలేకపోయాడుగా. అట్లాగా దైవభక్తి సాధన చేసేవాడు సోదరుడు కాదు. అందులో జీవము గల దేవుని సేవ చేసేటువంటి వాళ్ళు, జీవము గల దేవుణ్ణి ప్రేమించి ఆయనకు భక్తి చేసేవాళ్ళు, నిజమైన సృష్టికర్త అయిన యేసయ్యని తెలుసుకొని ఆయన్ని హత్తుకున్నోళ్ళు ఇంకా షార్ప్ ఉంటారు. కాబట్టి చేయండి, భక్తి సాధన చేయండి, దేవుణ్ణి ప్రేమించండి. ఎప్పటికీ ఎక్కడ నీకు ఏది అవసరమో, ఎలాంటి క్లిష్టమైన పరిస్థితుల్లో ఎలాంటి స్టెప్ తీసుకోవాలో ఆ మెరుపు దేవుడే మెరిపిస్తాడు. మెరుపు లాంటి ఆలోచనలు ఆయనే ఇస్తాడు. భూమి మీద నీవు మనుగడ సాగించడానికి కావలసిన జ్ఞానం, కుటుంబాన్ని సమాజాన్ని ప్రభావితం చేయడానికి కావలసిన జ్ఞానం, శక్తి నా తండ్రే ఇస్తాడు. నిత్యత్వంలో నువ్వు చేరి ఆనందించడానికి కావలసిన జ్ఞానం, శక్తి కూడా నా తండ్రే ఇస్తాడు.
హల్లెలూయా. కాబట్టి ఈ విషయాలను మనస్కరించి దేవుణ్ణి ప్రేమించండి. మీ పిల్లలు కూడా దైవభక్తిని నేర్పించండి, దేవుని భయాన్ని నేర్పించండి, దేవుని ఆలోచనలను నేర్పించండి, దేవుని ప్రేమించడం నేర్పించండి, త్యాగబుద్ధిని నేర్పించండి, దయాగుణం నేర్పించండి, దానగుణం నేర్పించండి, కనికరాన్ని నేర్పించండి, సమాజాన్ని దృష్టితో సమాజ దృష్టితో బ్రతకడం నేర్పించండి. నేను, నా ఇల్లు, నా కుటుంబం, మేం మాత్రమే కాదు నలుగురు నా వాళ్లే అనుకునే తత్వాన్ని నేర్పించండి నేర్పించండి. ఇవన్నీ వాడికి వంట పట్టాలంటే ముందు దేవుణ్ణి నేర్పించండి. అర్థమైందా? ఇప్పుడు చెప్పండి, దైవభక్తి అనేది సచ్చినాకనా బతికినప్పుడు కూడా ఉపయోగపడిద్దా? ఇక్కడ బ్రతకడానికి ఉపయోగపడిద్ది, పది మందిని బతికించడానికి కూడా భక్తి ఉపయోగపడిద్ది. కూడా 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 ప్రార్థన చేద్దాం. మోకాళ్ళ మీదకి వచ్చేసేయండి. దైవజనులు మిమ్మల్ని ప్రార్థనలో నడిపిస్తారు. చిన్న మాటలు మాత్రం తేలిగ్గా తీసుకోవద్దు. నీ పిల్లలకి భక్తి నేర్పు, నీ ఫ్యామిలీలో భక్తిని ఉంచు. ఎప్పుడు ప్రతిరోజు ఏసయ్య మాటలు, ఏసయ్య పాటలు వినబడేటట్టు చేయి. నీ ఫ్యామిలీలో నిత్యం పండగే. అంతేకాదు నీ పిల్లలు కూడా జ్ఞానవంతులు అవుతారు, మేధావులు అవుతారు, చురుకుగా ఉంటాయి వాళ్ళ ఆలోచనలు. దైవభక్తి సాధకుడు అంటే తిక్కలోడు కాదు. వాడు చిరుప్రాయంలో ఉండి ఈ విశ్వ నిర్మాణకుడైన వాడిని పట్టుకున్నాడు అన్నమాట. వాడు ఎంత షార్పో చూడు. మరి చిరుప్రాయంలో ఉండి దేవుణ్ణి కలుసుకోవటం అంటే తిక్కలోళ్ళు పట్టుకోలేరుగా. వాడు సృష్టికర్త కనెక్ట్ అయ్యాడంటే వాడు మేధావి. దేవునికి స్తోత్రం. తయారు చేయి నీ పిల్లలు, ఆడపిల్లలైనా మగ పిల్లలైనా భక్తిని నేర్పు, నువ్వు నేర్చుకో. నీకెప్పటికప్పుడు కావలసిన సమయోచిత జ్ఞానం నా దేవుడే ఇస్తాడు. నువ్వు ఎదుర్కొంటున్న శారీరక మానసిక వేదనలోంచి బయటపడటానికి కావలసిన జ్ఞానం నా దేవుడే ఇస్తాడు. నిన్ను ఎదిరించే వాళ్ళకి ఏం ఆన్సర్ చేయాలో దేవుని ఆత్మ తానే నీకు సహాయం చేస్తాడు. క్లిష్టమైన పరిస్థితుల్లో సరైన నిర్ణయాలు ఎలా చేయాలో నా దేవుడే నీ జ్ఞానం ఇస్తాడు. Don't worry.